48వ శ్లోకము. నిష్క్రోధ క్రోధశమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని. ఈ శ్లోకంలోని మొదటి నామము నిష్క్రోధ. ఇది 168వ నామము. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించినప్పుడు నిష్క్రోధాయై నమః అని నమస్కరించాలి. నిష్క్రోధ అంటే క్రోధము లేనిది. కోపము దీర్ఘకాలంగా నిలువ ఉంటే క్రోధంగా మారుతుంది. క్షణకాలం మాత్రం కోపం ఉండే వాళ్లను ఉత్తములని, 2 గడియల కోపం ఉన్న వారిని మధ్యములని, ఒక ఆహోరాత్ర కాలము కోపం ఉండే వాళ్ళను అధములని, చచ్చేంత వరకు కోపం ఉండే వారిని పాపిష్టులని అంటారు. ఈ నిర్వచనాల ప్రకారము క్రోధం గల వారందరూ పాపిష్టులే అవుతారు. అవసరమైనప్పుడు చిన్నపిల్లల పట్ల, క్రింది పనివారి పట్ల, శిక్షితులకు శిక్షణ ఇస్తున్నప్పుడు కోపం నటించాలి గాని కోపిష్టులు కాకూడదు. అవతలి వారిలో రావలసిన మార్పు రావడం కోసమే గాని కక్ష సాధింపుగా ఈ కోపం నిలువ ఉండకూడదు. అమ్మవారు అనురాగ దేవత, జగన్మాత కాబట్టి ఆవిడకు కోపం గాని క్రోధం గాని ఉండవు. క్రోధము లేనిది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము క్రోధశమని. ఇది 169వ నామము. ఇది 5 అక్షరాల నామం. ఈ నామంతో నమస్కరించేటప్పుడు క్రోధశమన్యై నమః అని నమస్కరించాలి. క్రోధశమని అంటే క్రోధమును శమింపచేయునది, అనగా పోగొట్టునది. క్రోధాంకురాంకుశోజ్వల అన్నపూర్వపు నామాన్ని, ఆ నామవాఖ్యానాన్ని ఇక్కడ గుర్తు చేసుకోవాలి. పేరుకుపోయిన కోపంతో క్రోధంలో ఊపిరాడకుండా ఉండే వాళ్ళు మళ్ళీ సవ్యంగా ఊపిరి పీల్చుకునేట్లుగా వారి క్రోధాన్ని శమింపచేసి ఇక అలాంటి క్రోధము ముందు ముందు రాకుండా వారిని అనుగ్రహించేది అమ్మవారు. ప్రేమతో ఎలాంటి కర్కశత్వాన్నైనా కనికరంగా మార్చగల కారుణ్యరాశి సౌజన్యమూర్తి ఈ అమ్మవారు. క్రోధాన్ని పోగొట్టునది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము నిర్లోభ. ఇది 170వ నామము. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు నిర్లోభాయై నమః అని నమస్కరించాలి. నిర్లోభ అంటే లోభము లేనిది. పెట్టే గుణము లేకుండా కూడబెట్టుకోవడమే ఉండే లక్షణాన్ని లోభము అంటారు. దీన్నే తెలుగులో పిసినారితనము అంటారు. ఈ లోభం ఉన్న వాళ్ళు ఇతరులకు పెట్టకపోవడమే కాదు, తాము కూడా తమకున్న దాన్ని అనుభవించరు.
వీలైనంత వరకు ఇతరుల సొమ్ముతో పబ్బం గడిపేసుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటారు. తమ కోరిక తీరడం కోసము పరాయివాడిదేమన్నా కోరేవారికి ఏదీ అక్కరకు రాదని గుర్తుపెట్టుకోవాలి. తమని తమకు సంబంధించిన దాన్ని పెట్టుబడి పెట్టుకొని తమ కోరికలను తీర్చుకోవడమే సాధకుల లక్షణము. లోభానికి వ్యతిరేక గుణము త్యాగము. అమ్మవారు తనకంటూ ప్రత్యేకమైన అస్తిత్వము లేకుండా ఈ సమస్త ప్రపంచంగా మారిపోయి మనందరికీ ఒక జీవితాన్ని, జీవన మాధుర్యాన్ని చవిచూపిస్తోందంటే ఆ అమ్మవారికి ఉండే గుణం అంతా త్యాగమే కదా. లోభం ఎక్కడ ఉంటుంది? లోభ గుణము ఏమాత్రము లేనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామము లోభనాశిని. ఇది 171వ నామము. ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు లోభనాశిన్యై నమః అని నమస్కరించాలి. లోభనాశిని అంటే లోభమును పోగొట్టునది. ముందుగా అమ్మవారు లోభి కూడా పెట్టిన దాన్ని కొల్లగొట్టబడేట్టుగా చేస్తుంది. అటుపైన కూడబెట్టిన లోభి ఇతరుల మీద ఆధారపడవలసి వచ్చి ఇతరులకు పెట్టే గుణాన్ని నేర్చుకుంటాడు. ఇలా మనలో ఉండే లోభగుణాన్ని పోగొట్టి త్యాగగుణాన్ని పెంపొందింపచేస్తుంది అమ్మవారు. లోభి కూడబెట్టిన దాన్ని కొల్లగొట్టబడేట్టు చేయడానికి ఇతరులే అక్కర్లేదు. ఇందుకు పూర్తిగా వ్యతిరేకంగా దుబారా చేసే జలసారాయులను లేదా త్యాగగుణం బాగా ఉండే కొడుకుల్ని వాడికి పుట్టిస్తే చాలు. లోభగుణాన్ని పోగొట్టునది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము నిస్సంశయా. ఇది 172వ నామము. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు నిస్సంశయాయై నమః అని నమస్కరించాలి. నిస్సంశయ అంటే సందేహములు, సంశయములు లేనిది. చాలామందికి ఆశయాలు లేకపోయినా సంశయాలు ఉంటాయి. ఈ సంశయాలు కొన్ని బాహ్య రంగపరమైనవి అయితే కొన్ని అంతరంగపరమైనవి. ఈ రెండు రంగాలకు సమన్వయం కుదుర్చుకోలేకపోవడం వలన మరికొన్ని కొత్త సంశయాలు వస్తాయి. సాధారణంగా మనం దేన్ని పూర్తిగా నమ్మనూ లేము, నమ్మకుండా ఉండనూ లేము. ఇలాంటి స్థితిలో సంశయాలు మరీ పెరుగుతాయి. సంపూర్ణ జ్ఞానం ఉంటే గాని ఇలాంటి సంశయాలు రాకుండా ఉండవు. సంపూర్ణ జ్ఞానమే అమ్మవారుగా రూపం దాల్చింది. కాబట్టి ఏ విధమైన సంశయాలు ఉండనిదే అమ్మవారు, ఏ విధమైన సంశయాలు లేనిది అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము సంశయగ్ని. ఇది 173వ నామము. ఇది 4 అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు సంశయగ్నై నమః అని నమస్కరించాలి. సంశయగ్ని అంటే సంశయములను పోగొట్టునది.
సంశయాత్మ వినశ్యతి అని గీతాచార్యుని ఉపదేశము. సంశయాలున్నవాడు సద్గతిని పొందలేడు. Better to have a bullet in the heart rather than a doubt అన్నాడు ఒక మహానుభావుడు. ప్రతి వ్యక్తికి సందేహాలు, కుతూహలాలు ఉంటాయి. సందేహాలు కూతుళ్ళ లాంటివి, కుతూహలాలు కొడుకుల్లాంటివి. కూతుళ్లను ఎప్పటికైనా మన దగ్గర నుండి పంపించి వేయాల్సిందే. సమాధానమనే అల్లుడి వల్లనే ఇది పరిష్కరించబడుతుంది. ఆ సమాధానమనే అల్లుడు సరి అయిన సంపద లేనివాడైతే సందేహం అనే కూతురు మళ్ళీ మనింటికే వస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే మంచి సంపద గల అల్లునికే అప్పజెప్పాలి. అలాంటి మంచి సంపద గల సమాధానం అనే అల్లుణ్ణి ఇచ్చి సందేహమనే కూతురు మన దగ్గరకు తిరోగమనం చేయకుండా చేస్తుంది అమ్మవారు. సద్విషయాలు తెలుసుకోవడానికి కావలసిన కుతూహలం అనే కొడుకును మాత్రం మన దగ్గరే ఉంచు. సందేహంలోని దేహము పదార్థ సంబంధమైన స్త్రీత్వాన్ని తెలియజేస్తుంది. సమాధానంలోని ఆధానము అంకుర సంబంధమైన పుంస్త్వాన్ని తెలియజేస్తుంది. అందుకే ఈ రెంటిని అనగా సందేహ సమాధానాలను వరుసగా కూతురు అల్లుళ్లతో పోల్చడంలో చాలా ఔచిత్యము, సార్థకత ఉన్నాయని చెప్పడం. జ్ఞాన విద్యుత్ ప్రసారంలో మన సంశయాలు అనే అవిద్యుద్వాహకాలు పరిష్కరింపబడి ప్రక్షాళనమవ్వాలంటే మన బుద్ధి అనే ఉత్తమ విద్యుద్వాహకాన్ని జ్ఞాననిధి అయిన అమ్మవారితో సంధానం చేసుకోవాలి. అప్పుడు ఈ సంశయం తీరుతుందంటావా లేదా తీరుస్తుందంటారా అనే సందేహాన్ని ముందు తీరుస్తుంది అమ్మవారు. విడివడని హృదయగతమైన ముడులకు విమోచనము, సర్వ సంశయాలకు పరిష్కారము, కర్మబంధ వినాశము ఇవి పర అపర స్థితులయందు సమన్వయ దృష్టి ఏర్పడినప్పుడు సాధ్యమవుతాయి. అమ్మవారు పర అపర స్థితులను సమన్వయ రూపం కాబట్టి మనకు ఆ సమన్వయ దృష్టిని ప్రసాదించి సంశయాలను సమస్యలను పరిష్కరిస్తుంది. సర్వ సంశయాలు పోగొట్టు జ్ఞాన స్వరూపిణి అని ఈ నామానికి అర్థము. తర్వాతి నామము నిర్భవ. ఇది 174వ నామము. ఇది 3 అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు నిర్భవాయై నమః అని నమస్కరించాలి. నిర్భవ అంటే పుట్టుక లేనిది. భవము అంటే పుట్టుక, పుట్టడము, పెరగడము, గిట్టడము ఇలాంటివి భౌతిక జీవులకే ఉండేవి. అవి కూడా ఆ జీవుల శరీరాలకే. ఇవి ఎవరి యందు జరుగుతాయో ఆవిడ అమ్మవారు. ఆవిడ కళ్ళు తెరిస్తే ఈ జగత్తు ఉద్భవిస్తుంది, కళ్ళు మూస్తే ఈ జగత్తు ఉపసంహరింపబడుతుంది. కాబట్టి ఆవిడ అన్ని సమయాల్లోనూ సాక్షీభూతురాలుగా ఉంటుంది. అందుకని అమ్మవారు నిర్భవ అని చెప్పబడింది. పుట్టుక లేనిది అని ఈ నామానికి అర్థము. ఈ శ్లోకంలోని చివరి నామము భవనాశిని. ఇది 175వ నామము.
ఇది 5 అక్షరాల నామము. ఈ నామంతో నమస్కరించేటప్పుడు భవనాశిన్యై నమః అని నమస్కరించాలి. భవనాశిని అంటే పుట్టుకకు సంబంధించిన సంసార బంధ క్లేశములు లేకుండా చేయునది. పుట్టడము అంటే భౌతిక జీవులకు శరీరం ఏర్పడము అని అర్థము. శరీరము పుట్టనంత వరకే గాని పుట్టిన తర్వాత 1.25 లక్ష బాధలు, బంధాలు పుట్టుకొస్తాయి, మార్పులు నెట్టుకొస్తాయి. ఆత్మజ్ఞానము కలగనంత వరకు బంధాలు పుట్టుకరావడాలు, మార్పులు నెట్టుకురావడాలు మనకే అనుకుంటాము. కల నుండి మెలకువ వస్తే కలలోని బాధలన్నీ ఒక్కసారి పటాపంచలైనట్లు ఆత్మదర్శనంతో అన్నీ సమసిపోతాయి. మార్పులన్నీ మన శరీరానికే వస్తున్నాయి అని మనకి ఏమీ జరగవని తెలుస్తుంది. భవబంధాల నుండి విముక్తి లభిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతోనే ఆత్మజ్ఞానము కలిగి ఇవన్నీ జరిగేది. అందుకని అమ్మవారు భవనాశిని, పుట్టుకకు సంబంధించిన సంసార బంధ క్లేశములను లేకుండా చేయునది అని ఈ నామానికి అర్థము.